హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఫిఫ్టీ కిలోవాట్ ఇన్వర్టర్ కంప్లైంట్ కలగటం జరిగింది. వచ్చేసి జనరేషన్ అసలు రావట్లేదు అనేది కస్టమర్ చెప్పడం జరిగింది. జనరేషన్ రావట్లేదు అసలు ఏంటి అనేది చూద్దామని ఇన్వర్టర్ అనేది చెక్ చేయడం జరిగింది. ఇన్వర్టర్లో వచ్చేసి డీసీ సైడ్ కానీ ఏసీ సైడ్ కానీ ఎటువంటి కంప్లైంట్ లేకపోవడంతో సరే ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం, సోలార్ ప్యానల్స్ ఎలా ఉన్నాయి ఏంటని చూద్దామని వెళ్ళాం. పైకి వెళ్తే సోలార్ ప్యానల్స్ అనేది అసలు ఈ విధంగా డస్ట్ పేరుకుపోయి ఉన్నాయి. ఈ విధంగా సోలార్ ప్యానల్స్ డస్ట్ పట్టుకుపోతే సోలార్ జనరేషన్ అనేది ఎక్కడి నుండి వస్తుంది అసలు మనకి? సోలార్ ప్యానల్స్ అనేది ఎంత నీట్గా ఉంటే అంత జనరేషన్ మనకి వస్తుంది. ఒకసారి పైకి ఓనర్ గారిని రమ్మని చెప్పేసి చూపించాము. సోలార్ ప్యానల్స్ ఈ విధంగా డస్ట్ పెట్టుకుపోయినాయండి, ఇలా ఉంటే జనరేషన్ అనేది రాదు, ఈ ప్యానల్స్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పడం జరిగింది. ఓనర్ గారిని ఒకసారి మోటార్ ఆన్ చేయమన్నాము. ఆన్ చేసి ఒకసారి సోలార్ ప్యానల్స్ అనేది క్లీన్ చేసి చూపించాము. చూపించినప్పుడు వచ్చిన డస్ట్ని కూడా చూపించాము. ఈ విధంగా డస్ట్ పేరుకుపోయి ఉంటే సోలార్ జనరేషన్ అవ్వదని చెప్పాము. క్లీన్ చేసిన తర్వాత తర్వాత రోజు చూడడం జరిగింది. ఎప్పట్లాగే నార్మల్గా సోలార్ జనరేషన్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి.